పోని చెప్పు ఏం మాట్లాడడం కాదు ఎంత ధైర్యంగా వచ్చావో ఎంత ధైర్యంగా ఈ రోజు వేసిన దానికి ప్రూఫ్ నాకు చెప్పు లేకపోతే కత్తి తీసుకుంటావు ఇక్కడే నా గొంతుకు వసేసుకుంటా కత్తి తీసుకుంటు రాకపోయి ఇక్కడే నా గొంతుకి వస్తుండే నువ్వు చేయి పో Thank you Yeah. <laughs> అందుకు కాదు పిలిచింది ఎందుకు వేసావు ఎందుకు నా ఫోటో వేసావు నీ సార్ అయితే నీ సార్ ఫోటో వేసినావు నువ్వు ఓటేసినావు కాబట్టి నీ సార్ ఫోటో వేసావు నా దెందుకేసినావు ఎందుకు వేసినావు ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా కంప్లైంట్ ఇచ్చాడా చెప్పు ఎవరైనా మీకు కంప్లైంట్ ఇచ్చాడా ఏమని చెప్పి करें कमने इच्छा करें ना जभी मानी ये यहाँ पर कोई नहीं किंतु तू अक्सर दूला वेरे रिपोर्टर्स के तू लिए तू बोला हाँ एंड व्हाट छह से मदनी को सर आलस चला लेंगे जीवित आलस पौधे हैं ना सर तो तो राखों

నా కొడుకు జీవితం ఏమంటే వాళ్ళు నేను అనే మా హస్బెండ్ చాలా బాగా చాలా బోధు తర్వాత చాలా బాగా మాట్లాడతాయి పొద్దున్న నిద్ర వచ్చిన ఇద్దరిద్దరు నేను ఎమ్మెల్యే మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎమ్మెల్యే నేను మాట్లాడడం చాలా రోజులు అవుతుంది ఎప్పుడు మీరు ఫస్ట్ న్యూస్ బుల్టెన్ ఇది కూడా న్యూస్ వచ్చిందా ఇది కూడా మీడియాలోనే ఉన్నావు కాబట్టి మా దగ్గరికి వచ్చి న్యూస్ నీకు రాలేదంటే అంటారు కానీ

జర్నలిస్ట్ జర్నలిస్ట్ అని అని ఒక ఒక పేరు పేరు కొంపలు కూలుస్తాను అంటే మేము ఒప్పుకోండి మరి ఇప్పుడు నా కొంత కూల్చింది నా కొంత అది నా జనసేన నీకెళ్ళు నా ఫేస్లో పెట్టింది కూడా ఆయన పెట్టింది నాకు మనసు పడుతున్నాను నాకు మనసు బాధపడుతుంది అంటే నువ్వేం నేను అది కూడా నేను అది కూడా పెట్టుకు అంటే నా ఫీలింగ్స్ కూడా నేను పట్టుకుంటాను నేను ఇప్పుడు ప్రతి ఒక్కరు పెడతాను కదా నువ్వు చూసా పోతుంది ఆ బ్లూ కలర్ లో ఒకటి నా స్టేటస్ దాంతో ఎక్కడైనా జనసేన ఇన్క్లూడ్ అయిందా సుమారి పెట్టుకోదా ఏంటది నాతో కాదు తను కూడా కాదు ఎవడో వస్తాడు ఏదో ఒకటి చేస్తాడు నువ్వు ఏసినంత మాత్రానా రూమ్ లో కూర్చోడం ఏడో ఓకే అది